వీ గోల్ ట్రస్టెడ్ గోల్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను అది ఇప్పుడు రితు చూస్తున్నారు అమ్మా ఏంటి బిగ్ బాస్ కి వెళ్లొచ్చారని 啥事情，每一个事情不一样个样子。嗯，两个人说次要事，人家说这个啥事都干了，我这个什么工作了，反正我是干什么事，两个人说次要事，嗯嗯，我这个啥也别没说嘛，说说说，俺哥们也也跟俺说说，嗯嗯，还有谁弄干了，俺说的，俺在那说。

శంకంతా కూడా ఫ్యామిలీవాళ్ళందరూ అంటున్నారు దీని గురించి ఏమనట్లేదు మంచి పిల్లలు తెచ్చుకోండి తీసుకోండి నేను చెప్తాను మా పెద్ద అయిపోయింది కదా చూసుకో మనిషి పుష్ప చూసుకో పుష్పమో చూసుకుని అది చూసుకుంటే జాలి ఒకవేళ ఆఫ్ చేసి వస్తే నేను చూస్తాను

गेम्स इक्वेशन गाड़ी टेंशन ये डेडल फ्रेश नो सोस्पेंट हां हां फेजर हम बॉयनो फगेम उसने गोल्ड मेरो हम अब सातवा फर्स्ट से कॉल सफर हम आईफोन ज्यादा सात में आगे करते और सारे सारे तो करना हां देते उसका हम चेंज नहीं ले जाऊं ऐसे अब और कुछ सोचना हम ये सही सुनाया और ऐसा ही है

వస్తూ ఉండూ ఉండ వస్తూ ఉండేవాడు వెళ్తూ ఉండేవాడు ఏం చేస్తున్నావు అని అడిగేవాళ్ళేవాడు అడిగేవాడు ఎలా వచ్చేవారండి అప్పుడప్పుడు వాడు తన దగ్గరికి వచ్చి పవన్ దగ్గరికి వచ్చి చూసుకుంటూ వెళ్తూ ఉండేది ఎప్పుడు వదిలేదు ఫ్యామిలీ అందరితో ఎలా ఉండడం ఎప్పుడైనా ఏడవడం చూసారా మీరు ఎప్పుడు ఎప్పుడూ ఏడవలేదు మరి ఏడుస్తున్నాడు బిగ్ బాస్ లో అంత గేమ్స్ ఆడి ఆడు పెట్టి ఫోకస్ పెట్టి అన్ని చేసి ఆడికి ఎంటీగా ఉన్నప్పుడు ఎలా బాధ వస్తా చెప్పండి ఇప్పుడు ఆడు విన్నర్ అవ్వాలని చూస్తున్నాడు విన్నర్ ఉన్న వాళ్ళని చూసినప్పుడు ఆడిని ఏం చేస్తున్నారు చెప్పండి సపోజ్ ఆడుంటే మేము ఆడలేము అనే ఫోకస్ ఉంది కదా అందరికి అలాంటప్పుడు అది బాధ వచ్చేస్తుంది కదా నేను ఇంత ఇలా నాకు నాకే సపోర్ట్ లేదు అని అక్కడ బా బాధ వచ్చేస్తుంది కదా ఏంటంటే కప్పు ఫస్ట్ వచ్చేస్తుంది ఏమో అని వాళ్ళందరూ సైడ్ పెడుతున్నారు అలా సైడ్ పెట్టేసరికి అక్కడ ఎంత బాధ వస్తుంది ఇప్పుడు మీరే ఉన్నారు పట్టుదలతో ఏదైనా చేశారనుకో అది ఏదైనా లేదు ఇప్పుడు మీకు ఎంత బాధ వస్తుంది ఇప్పుడు పట్టుదల ఉన్న మనిషికి అదో బాధ అనమాట అది ఫీలింగ్ బాధ వాళ్ళు అలా ఉండిపోయింది అది అంతేగాని గేమ్స్ లో విన్ అవ్వాలని అని పట్టుదల బాగా గేమ్స్ లో అంతే మొన్న రీసెంట్ గా ఒక ఇష్యూ కిందకి కూర్చోబెట్టి సారీ చెప్పి అప్పుడైతే చాలా బాధ వచ్చింది మీరు అంటే అన్నారు కానీ ఇప్పుడు బిగ్ బాస్ లో జరిగి బిగ్ బాస్ వాళ్ళు తెలుసు నాగార్జున గారి తెలుసు అన్ని తెలుసు తల్లి తండ్రి ఎంత బాధపడతారు చెప్పండి మీ మనసు ఎలా ఉంటా చెప్పండి అసలు నాకైతే అనిపిస్తుంది వాళ్ళ గురించి నేను చెప్తా లేదు కానీ నానైతే ఇక్కడ లేను చాలా బాధపడ్డాను నేను ఏంటి ఇలాగైంది ఇటు పరిస్థితి అని ఇప్పుడు ఆడి బయటకు వచ్చినా బతకండు బతకలేడు ఏం కాదు కదా ఆడ గేమ్స్ పరంగా చూడాలి అంతేగాని ఇప్పుడు ఇంట్లో ఏదో జరుగుతుంది జరిగినంత మాత్రమే మోకాళ్ళ మీద అంత ఇన్ని వేల మంది మీద కూర్చోబెట్టేసరికి మాకు చాలా బాధ వచ్చింది ఏంటమ్మా నేను ఏమనుకున్నాడు మామలు చూసినప్పుడు చెప్పండి మాట్లాడుతురని విన్నాను ఏంది సెల్యూ అని పర్లేదనుకో బాధపడ్డా తెల్లాడిని ఎలా మా కాళ్ళ మీద నుంచే అని పెట్టారా ఏంటి అని బాధపడ ఓకే ఎవరు కూడా కొంచెం బాధ వస్తుందో ఆ మాట తలుచుకుంటే బాధ వస్తుంది తద్ బాధ వస్తుందా ఓకే అందుకే ఆపుకుంటున్నారా మాట్లాడరా మీరు నార్మల్ గా తక్కువ తక్కువ ఏం పర్లేదు మాట్లాడండి మంచిగా మాట్లాడండి మీరే మంచిగా మాట్లాడుతురని విన్నాను నేను ఎందుకు సైలెంట్ అయిపోయారు సిగ్గుడిపోయిందా ఏడిపోయిందా మంచి ఆనందం వచ్చిందాపం బాధ కలిగిందే కాకపోతే సరిగా సబ్సిడీ జరిగింది సరిపోదా చూస్తే సబ్సిడీ చేశారు మనిషి కోసమే అని కాస్త అనుకున్నాను తర్వాత మా సినిమా రాసిన ఫుల్ చేశాను నేను వాయు సంస్ చేశాను వాయు సంస్ చేశాడు అదే నేను ఫస్ట్ టైం సోప రాసిన వాళ్ళ పవర్ ఇప్పుడు అమ్మగారు కూడా ఏడుస్తున్నారు ఊహించుకుంటున్నారమ్మా ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నారా ఎక్కువ అందరూ తిడుతుంటే ఏమనిపిస్తుంది అమ్మా మీకు హౌస్ లో కొంచెం బాధ అనిపిస్తుంది కొంచెం బాధ అనిపిస్తుంది ఓకే ఏం చెప్పారా మరి ఇంటికి లోపలికి వెళ్ళి చెప్పారా అదే బాధపడక ఆలోచించుకో ఏడకండి అమ్మా అది ఎంత జనాలు అంతా చూస్తున్నారు కాబట్టి ఏం జరుగుతుందో లోపల ఏంటో అందరూ జనాలు చూసి జనాలు మాట్లాడుకుంటుంది మనకు కావాలి కాబట్టి అంటే లోపల ఏం జరుగుతుందో మనకి అది పక్కన పెడితే ఏది ఏదైనా ఏదైనా మన మంచిగా ఎలా అంటారో ఏది జరిగినా అది మన మంచిగా అన్నట్టు తీసుకోవాలి మీరే పెద్దవాళ్ళు నేను మీకు చెప్పేంత ఇది కాదు చెప్తున్నాను అంతే అంత చాలా మంది బాధ కలుగు వైస్ వాళ్ళు చాలా మంది అది చాలా సక్ కాదు వాళ్ళు మనిషి తెలుసుకున్నాను

మరి గంటసేపు ఏం చేశారా మా లోపల మామూలుగా కూర్చొని ఎంతే ఆ రెండు ముక్కలు మాట్లాడి కూర్చున్నాడు పట్టుకున్నాము ఇల్లు అంతా చూసారా మొత్తం హౌస్ అంతా చూసారా అన్ని రూమ్ల ఏడ్చాడా పవన్ పవన్ ఏడ్చా డాడీ గురించి బాధపడుతుంది అంత డాడీ గురించి డాడీ గురించి ఆలోచిస్తున్నాను ఆ డాడీని అలా కళ్ళు మోసుకొని ఇది గేము లో పోకస్ పెట్టాలి కదా అని ఫోకస్ పెడుతున్నాను అని చెప్పాను కప్పు కప్పు తీసుకుని వస్తానని చెప్పాడా

ఎవరు అంటే అదేంటదండి అంటారేమో ఇమాన్యుల్ అర్థం చేసుకున్నాడా పవన్ ని అప్పుడప్పుడు ఇమాన్యుల్ మీ అబ్బాయిని ఏడ్ చూసారా అది ఏమనిపించి సేమ్ ఉంది వాయిస్ సేమ్ మాట్లాడుతున్నా కామెడీగా చేస్తాడు కామెడీగా ఉంటాడు బాగుందా నవ్వు వస్తుంది కదా ఏం బాధ లేదు కదా ఇమానియాలో జోక్లు వేస్తుంటే అవునమ్మా ఎందుకు ఇమానియాలో అర్థం చేసుకున్నాడు అని అనిపించింది మీకు అంటే ఫ్రెండ్స్ గా ఉంటారు కదా అని ఇంకెవరు లేరు హౌస్ లో ఫ్రెండ్స్ కళ్యాణ్ ఉంటాడు అందరూ ఎక్కువ చెప్పండి చెప్పండి ఇంకా చెప్పండి ఫ్రెండ్స్గా అందరూ క్లోజ్ ఫ్రెండ్స్గా ఉండమ్మా అన్నాము వచ్చి చెప్పి వచ్చేదండి అయితే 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 అందరు మంచి మంచి అయితే వీళ్ళతో ఇమాన్యుయల్ మంచిగా ఉంటాడు అనిపిస్తుంది మీకు అంకుల్ మీకు అంకుల్ ఎవరితో ఎవరు మంచిగా మీ పవర్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరు హౌస్లో চাই <susurano>

మనిషి మనిషి మీకు మామూలు చూసుకోవడం అయితే మంచిగా అనిపిస్తుంది మీ అబ్బాయిని రోజు టీవీలు చూస్తున్నారు ఏడు నాలుగు గంటలు చూస్తున్నారా టీవీ పెట్టుకుని ఉండిపోతున్నారా టీవీ పెట్టుకుని షో వచ్చినప్పుడు చూస్తున్నారు అచ్చే సాయంత్రం గంట సేపు చూస్తున్నారు లైవ్ పెట్టట్లేదు 24 లైవ్ ఏం పెట్టుకుంటారు ఏం పెట్టుకొని చూస్తారు మీరు చూడరా నేను చూస్తాను అప్పుడు అప్పుడు చూస్తాను ఇంట్లో పని ఇంట్లో పని చేస్తాను ఎవరు చేస్తా టీవీ చూస్తే ఆ పెద్ద 24 గంటలు ఆయే ఊర్లో మీ ఊరంతా మొత్తం అంతా చూస్తున్నారు మొత్తం చుట్టాలందరూ బిగ్ బాస్ చూడలేరు అప్పుడు అదే చూస్తున్నారు బిగ్ బాస్ ఇప్పుడు చూస్తున్నారు బాబు గురించి చూస్తున్నాము అందరం ఏమనిపిస్తుంది అప్పుడు మంచిగా అనిపిస్తుంది మంచిగా ఆడుతున్నాడు బాబు ఆడుతున్నాడు మీ అబ్బాయి అంత అక్కడ పెద్ద పెద్ద టీవీ ఛానల్ అంత మంది కొన్ని కోట్ల మంది చూస్తున్నారు రేపు పొద్దున్న అందరు వచ్చి ఫోటోలు దిగుతారు మీ ఇతరు కూడా స్వామి వస్తాం స్వామి కూర్చుగా ఉంటారు అందరూ వచ్చి ఫోటోలు తీస్తున్నారు పవనాడు అమ్మా పవానా అని చెప్తున్నాను ఎన్ని ఫోటోలు ఇచ్చి ఉంటున్నారు అని ఇప్పుడు మీరు సెలబ్రిటీ లేవు మంచిగా అనిపిస్తుంది హ్యాపీగా ఉందా అబ్బో మా మా అబ్బాయి ఎంత పేరు ఇంత తీసుకుని వచ్చారు హ్యాపీగా హ్యాపీగా ఓకే ఉంది మీకు ఎవరు అర్థం చేసుకున్నారు పావన్ని బాబుని అర్థం చేసుకున్నాక వాళ్ళ అన్ని హౌస్ లోనే అసలు వాళ్ళ అన్ని వాళ్ళ పేరు బాగా అర్థం చేసుకున్నాడు హౌస్ లో లో బిగ్ బాస్ హౌస్ లో అన్నీ మాట్లాడేస్తున్నారా మీకు ఏమనిపిస్తుంది ఏమనిపిస్తుంది అండి అందరు బానే ఉన్నారు అని చెప్తున్నారు కదా మీ ఫీలింగ్ ఏంటి నా ఫీలింగ్ అంతే అందరితో బాగుంటున్నాడు అందరికీ అక్కడ కుక్ చేసి పెడుతున్నాడు కుకింగ్ అయితే చాలా ఫాస్ట్ చాలా బాగుంది అంటున్నారు ఎప్పుడు మా ఇంట్లో కుకింగ్ ఎప్పుడు చేత చూడలేదు అవును అసలు కూడా పవన్ కుకింగ్ అనేది For more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream so media i dream ki i dream team andar ki A huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ జస్ట్ కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీ కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలి అంటే క్వాంటి పడే సార్ చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం ఏంటి ఇది నెక్స్ట్ కంఫర్టబుల్ దిస్ నేను రష్మిక గారిది కదా కోపం వచ్చిందంటే బాగా నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్ ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈస్ యాజ్ డిఫికల్ట్ అస్ రైడింగ్ అట్ టైగర్